హలో అండి, నమస్తే. Welcome to my channel the golden beads. చాలా రోజుల తర్వాత ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. పిల్లల ఎగ్జామ్స్, ఇంట్లో చిన్న పార్టీ వల్ల నేను టూ మంత్స్గా అసలు ఏం వర్క్ చేయటం లేదు. మళ్ళీ అదే త్వరలో మళ్ళీ అన్నీ రీస్టార్ట్ చేసి పోస్ట్ చేస్తున్నాను. సో అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నవన్నీ నేను మా ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్ కింద ప్యాక్ చేసి ఇచ్చిన ఐటమ్స్ అన్నీ. జస్ట్ నేను సరదాగా వీడియో తీశాను. ఇందులో ఐడియా మీకు ఏమైనా నచ్చితే యూస్ అవుతుందేమో ఉద్దేశంతో మీకు పోస్ట్ చేస్తున్నాను. నేనైతే ఎక్కువ ఐటమ్స్ ఇచ్చానండి, చాలా రోజులతో చేశాను కాబట్టి. ఇందులో మీకు ఏదైనా నచ్చితే అందులో వన్ ఆర్ టూ ఐటమ్స్ని కూడా కలిపి చాలా నీట్గా ఇవ్వచ్చు. సో ఇది బంచ్ ఆఫ్ ఐడియాస్ అనమాట. అందులో మీకు ఇవ్వాలనుకున్నప్పుడు ఈ ఐడియాని మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. అంతే తప్ప ఇన్ని ఇవ్వాలా, ఇంత ఖర్చు, రిటర్న్ గిఫ్టే ఇంత ఖర్చు అని అనుకోవద్దు. నేను చాలా రోజుల తర్వాత ఇచ్చాను కాబట్టి నేను అంత స్పెండ్ చేశాను అంతే. సో టోటల్ ఐటమ్స్ అన్నీ నేను కొరియర్లో ఆర్డర్ చేసి తెప్పించుకున్నానండి. కొన్ని అమెజాన్ నుంచి వచ్చాయి, కొన్ని మీషో నుంచి వచ్చాయి, కొన్ని వాట్సాప్ గ్రూప్స్లో సెపరేట్గా బ్యాంగిల్స్ నేను ఆర్డర్ ఇచ్చి చేయించాను, కొన్ని హైదరాబాద్లో హోల్సేల్ షాప్స్ నుంచి తెప్పించాను. ఇలా రకరకాలుగా చాలా చోట్ల తెప్పించాను. ఒకసారి వీడియో కూడా పెట్టాను నేను. కొన్ని అయితే నైకా నుంచి, కొన్ని పర్పుల్ నుంచి నెయిల్ పాలిషెస్, ఇలా అన్ని రకాలు తెప్పించాను. అలా విడివిడిగా ఈ కవర్స్ కూడా నేను ఆన్లైన్లో నుంచి తెప్పించాను. వెళ్ళి కొనుక్కునే టైం లేక నేను ఎక్కువ ఆన్లైన్లో డిపెండ్ అయ్యానండి. సో ఇవి టూ టూ బ్యాంగిల్స్ కూడా దొరుకుతున్నాయి, సిక్స్ సిక్స్ బ్యాంగిల్స్ కూడా దొరుకుతున్నాయి. లాస్ట్ టైం ఒకసారి నేను టూ బ్యాంగిల్స్ ఇచ్చాను, ఈసారి సిక్స్ బ్యాంగిల్స్ ఇస్తున్నాను అంతే. ఈ బ్యాంగిల్స్ అన్నీ ఇలాగా ఇలాంటి పౌచ్లో కొంచెం అందంగా కనిపించే జిప్లో పౌచ్లో ఫిక్స్ చేశాను. అలాగే ఒక రబ్బర్ బ్యాండ్, ఒక నెయిల్ పాలిష్ కలిపి ఒక థర్టీ పీసెస్ కింద పెట్టాను. ఇప్పుడు మీరు చూస్తున్న బాక్స్ ఏంటి అంటే స్వీట్ పెట్టడానికి అయితే ఎన్ని లడ్డు కానీ, ఫెర్రెరో చాక్లెట్లు కానీ, ఇలా ఎనీథింగ్ ఒక రౌండ్ షేప్లో ఉండడానికి బాగుంటుంది. తర్వాత వీటిని స్టోన్ చాక్లెట్స్ అంటారండి. చూడటానికి ఎక్వేరియంలో వేసే రాళ్ళలా ఉంటాయి, బట్ ఇవన్నీ చాక్లెట్స్ అనమాట. ఇది గిఫ్ట్ బాక్స్, చిన్న ట్రెజర్ చెస్ట్లా ఉంటుంది, చూడడానికి బాగుంది. ఇందులో జ్యువెలరీ కూడా ఇవ్వచ్చు. నేను చాక్లెట్స్ ఇద్దామని డిసైడ్ అయ్యాను. ఇవి కూడా నేను ఆన్లైన్ నుంచి తెప్పించాను. అంటే హైదరాబాద్లో ఒక షాప్ నుంచి, రిటర్న్ గిఫ్ట్ షాప్ నుంచి తెప్పించాను. ఇందులో ఈ స్టోన్ చాక్లెట్స్ అలాగే కిట్ క్యాట్ పెట్టాను. ఇలా మొత్తం థర్టీ బాక్సెస్ నేను ఇలా చాక్లెట్స్ అవి వేసి కిట్ క్యాట్తో నేను ఫినిష్ చేశానండి. ఇవన్నీ ఎప్పుడో తెప్పించుకున్నా కూడా ఇలాంటి చాక్లెట్స్, స్వీట్స్ ఇవన్నీ ఒక రోజు ముందే ప్యాక్ చేసుకున్నాను. ముందే ప్యాక్ చేసుకుంటే పాడైపోతాయని. అలాగే మనకి నార్మల్గా పూజా సామాగ్రి షాప్లో ఇలా పసుపు, కుంకుమ, అలాగే ఒక్క ఒక్క ఈ మూడు ప్యాకెట్లు కలిపి thank you అని కస్టమైజ్డ్ కవర్స్ దొరికాయండి, దొరుకుతాయి ఆన్లైన్లో కూడా. అక్కడ తెప్పించి వేశాను. అయితే ఇన్ని చేసినప్పుడు నాకు కుంకుమ కూడా కస్టమైజ్డ్ వచ్చాయి. అంటే చిన్న పిచ్చివాయి కవ్వు ఉండి తర్వాత చిన్న చిన్న బాటిల్స్లో పసుపు కుంకుమ. ఇంకా నేను దానికి అంత ఇన్వెస్ట్మెంట్ పెట్టలేదు, ఎందుకంటే ఇది తడిపి మోపుడు అయింది నాకు అనుకోకుండా. ఐడియాలు అయితే కుప్పలు కుప్పలు వస్తున్నాయి కానీ ఇన్వెస్ట్మెంట్ చేసేసరికి తెలుస్తుంది చాలా ఎక్కువ అవుతుందని. సో నేను వాటికి నేను అంక అంత పెట్టలేదు. ఇప్పుడు మీకు ఒక బ్రాస్ బౌల్ అంటే రాగి బౌల్ విత్ బ్రాస్ క్యాప్ ఉన్న చూపించాను కదా, అవి కూడా చెప్పి తెప్పించాను, చిన్న సైజ్ అనమాట. వీటిలో వేయడానికి మిక్స్డ్ నట్స్ నట్స్ అన్నీ విడివిడిగా కొనుక్కున్నాను నేను. కొనుక్కొని ఇవి ముప్పై బాక్సెస్ కింద నేను ప్యాక్ చేశాను థర్టీ మెంబర్స్ కోసం అని. అంటే ఇవి ఎక్స్ట్రాగే అంతమంది ఉండరు, బట్ ఎందుకన్నా మంచి సడన్గా అనుకోకుండా ఎవరైనా వస్తే మనం ఇలా తెల్లమొహం వేయకుండా క్వశ్చన్ కింద ఒక నాలుగైదు పెట్టుకున్నాను అనమాట. సో ఈ థర్టీ బాక్సెస్లోని మిక్స్డ్ నట్స్ అన్నీ పెట్టాను. ఇందులో ఆల్మోస్ట్ అన్ని నట్స్ కవర్ చేశానండి. కొన్ని కొంతమందికి కొన్ని ఎక్కువ వస్తాయి, కొంతమందికి కొన్ని తక్కువ వస్తాయి, నా మిక్సింగ్ సరిగ్గా లేదు కాబట్టి. సో ఇలాగా ఇవి కూడా ఒక థర్టీ బాక్సెస్ ఫిక్స్ చేసుకున్నాను. తర్వాత అమెజాన్లో రెడీమేడ్గా క్యాండిల్స్ కూడా దొరుకుతున్నాయి. నేను అది కౌంట్ సరిగ్గా వేసుకోక నేను కొన్ని తక్కువ తెప్పించాను, అందుకు మళ్ళీ వేరేగా క్యాండిల్స్ కొనుక్కోవాల్సి వచ్చింది. సో అదొకటి మీకు చూపిస్తాను. నెక్స్ట్ ఇవి కీ కీ చైన్స్ అండి, పామ్ పామ్ అని. అంటే మనం ఇచ్చిన గిఫ్ట్ అంతా టోటల్గా
ఆడవాళ్ళకే కాకుండా ఇంట్లో పిల్లలు కూడా కొంచెం సరదా పడతారని వాళ్ళని దృష్టిలో పెట్టుకొని, మగపిల్లలైతే కనీసం ఈ కీ చైన్స్ అయినా వాడుకుంటారు కదా అని వాళ్ళని దృష్టిలో పెట్టి ఇచ్చాను. ఎందుకంటే నెయిల్ పాలిష్ ఇలాంటివన్నీ ఆడపిల్లలు ఉంటే తీసుకుంటారు, మన మగపిల్లలు ఉన్న పేరెంట్స్ కోసం నేను ఈ కీ చైన్ ఒకటి ఎక్స్ట్రాగా పెట్టాను. అలాగే క్రిస్టల్ దీపం. నెక్స్ట్ ఇలాంటి బ్యాండ్స్ విడిగా దొరుకుతాయండి. యాక్చువల్గా నాప్కిన్ హోల్డర్స్ అనమాట. ఇవి నేను బ్లౌజ్ పీసెస్ తీసుకొని ప్రతి బ్లౌజ్ పీసెస్కి ఒక ముందు ఒక రబ్బర్ బ్యాండ్ ఫిక్స్ చేసేసుకొని ఆ మడత పోకుండా దానికి నేను ఈ బటర్ఫ్లై క్లిప్స్ అని పెట్టాను. నార్మల్గా ఇవ్వచ్చు, కానీ ప్రతిదీ కొంచెం క్రియేటివ్గా ఇవ్వాలి, గుర్తుండిపోయేలా ఇవ్వాలి, అందంగా ఇవ్వాలని ఇలా ఇచ్చేది. ఎందుకంటే నేను వెళ్ళిన చాలా ఇలాంటి ఫంక్షన్స్లో కవర్లో పసుపు కుంకుమ జాకెట్ వేసి క్యాజువల్గా ఇచ్చేస్తారు. They concentrate more on only gift మీదే. అంటే ఇవన్నీ చాలా కామన్ ఐటమ్స్ కాబట్టి దీని మీద పెద్దగా ఎవరు కాన్సన్ట్రేట్ చెయ్యరు. ఓన్లీ గిఫ్ట్ ఎక్కువ ఇచ్చి ఈ పసుపు కుంకుమ ప్యాకెట్లని జాకెట్లని ఇలాంటివన్నీ కొంచెం తక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు. నేను దాన్ని కూడా బాగా ఇద్దామని ఉద్దేశంతో ఇలా ఇచ్చి చూపించాను అనమాట. సో మొత్తం ఈ ఈ బ్రాస్ బుట్టలో అంటే పూజా బుట్టలా ఉంది, అందులో నా నేను సెట్ చేసుకున్న అన్ని ఐటమ్స్ని అలా ఫిక్స్ చేసుకున్నాను. బట్ ఓన్లీ లడ్డు మటుకు, అంటే లడ్డు ఇద్దాం అనుకుంటున్నాను, అది మటుకు లాస్ట్లో పెట్టాను. ఇవన్నీ ఫిక్స్ చేసేసి రెడీ చేసేసుకున్నానండి. అయితే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఇంత వీడియో చేసిన దాన్ని ప్యాకింగ్ చేసినప్పుడు వీడియో తీయడం మర్చిపోయాను. అన్నీ ప్యాక్ చేసేసిన తర్వాత గుర్తొచ్చింది, అయ్యో ఇది కూడా చూపించలేదే అని. అందుకని ప్యాక్ చేసిన దాన్ని విప్పి మళ్ళీ మీకు చూపిస్తున్నాను అనమాట. సో టోటల్గా ఒక బంచ్ ఆఫ్ గిఫ్ట్లో ఈ ఐటమ్స్ అన్నీ వస్తాయి. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది ఏంటంటే ప్యాక్ చేసిన తర్వాత వీడియో కోసం నేను మళ్ళీ ప్యాక్ చేసిన దాన్ని ఇప్పుతున్నాను అనమాట.
ఆహ్, తర్వాత ఇలాంటి రెడీమేడ్ స్టిక్కర్స్ అనమాట. Thank you for celebrating అని, కొంతమంది మ్యారేజెస్‌కి హ్యాపీ యానివర్సరీ అని, హ్యాపీ బర్త్‌డే అని కస్టమైజెస్ కస్టమైజేషన్‌వి ఉన్నాయి. అలాగే రెడీమేడ్‌గా దొరికినవి కూడా ఉన్నాయి. నేను రెడీమేడ్‌గా తీసుకున్నాను. మొత్తం అన్నీ ప్యాక్ చేసేసిన తర్వాత పిక్చర్ అండి మీరు చూస్తుంది. ఆహ్, ఎందుకంటే ఒక ఒక కవర్‌లో నేను రెండు, మూడు ఫ్రూట్స్, ఒక యాపిలు, ఆరెంజు, బనానాతో పాటు అవన్నీ ఒక బ్లాక్ కలర్ కవర్‌లో పెట్టుకున్నాను. అలాగే గిఫ్ట్స్ అన్నీ సెపరేట్‌గా పెట్టుకున్నాను. వచ్చినప్పుడు రెండు కలిపి ఇవ్వడానికనమాట. సో, ఇది గిఫ్ట్స్ అంతా ప్యాక్ చేసిన తర్వాత నేను మీకు ఒక్కొక్కటి విప్పి చూపిస్తాను నేను. ఈ మీకు చూపించిన తర్వాత మళ్ళీ నేను ప్యాక్ చేశాననమాట. అంతగా మర్చిపోయాను కాబట్టి. సో, ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్లవరు ఇది మనకి ఆన్‌లైన్‌లో దొరికేస్తుందండి. ట్వంటీ రూపీసో, ట్వంటీ ఫైవ్ రూపీసో. నేను విడిగా ఆకును కూడా తీసుకొని దాన్ని గమ్ పెట్టి అతికించుకున్నాను. చేసిన తర్వాత నా అర్థమైంది ఏంటంటే, నేను పెట్టే శ్రమకి ఇంకొక టెన్ రూపీస్ పెడితే రెడీమేడ్‌గా ఫ్లవర్ బంచెస్ అన్నవి దొరుకుతున్నాయి. నాకు ఆ విషయం తెలియలేదు. సర్వే చేయలేదు నేను. సో, అందుకని నేను విడిగా ఫ్లవర్ బంచ్ తీసుకొని లీఫ్ అటాచ్ చేసి క్లిప్‌లా చేశాను. బట్ రెడీమేడ్ ఫ్లవర్ బంచెస్ ఇంకా అందంగా ఉన్నవి కూడా మనకు ఆన్‌లైన్‌లో దొరుకుతున్నాయి. లోపల ఓపెన్ చేసిన తర్వాత ఇలా కనిపిస్తుంది. బటర్‌ఫ్లై క్లిప్‌తో ఒక జాకెట్ ముక్క, అలాగే ఒక సిక్స్ బ్యాంగిల్స్, అంటే నాలుగు చిన్నవి, ఒక రెండు పెద్దవి, అన్నీ సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్. అవి మంచిగా పౌచ్‌లో. లడ్డు పెట్టి పెట్టేసాను అన్నాను కదా! డే బిఫోర్ అది పెట్టినది ఈ గిఫ్ట్ ఒకటి. అలాగే క్రిస్టల్ దీపం ఒకటి నాకైతే చాలా బాగా నచ్చింది. ఆహ్, తర్వాత ఈ thank you అంటే ఒకవేళ అబ్బాయిలు ఎవరైనా ఉంటే <laughs> వాళ్ళకంటూ ఒక ఐటెమ్ అయినా ఇవ్వాలి కదా! నాది. కొన్ని క్యాండిల్స్ మిస్ అయ్యాను అన్నాను కదా! దానికోసం విడిగా చిన్న క్యాండిల్ బాక్స్ తీసి సెపరేట్ క్యాండిల్స్ నేను అందులో పెట్టాను. అలాగే ఈ brass box with dry fruits, nuts box అంతా ఒకటి. అలాగే అమ్మాయిలున్న వాళ్ళకి ఈ చిన్న బ్యాండ్ అండ్ నెయిల్ పాలిషు. అలాగే పిల్లలకు జనరల్‌గా ఈ బాక్స్ ఏమో మదర్స్ వాడుకుంటారు ఏమన్నా పెట్టుకోవడానికి, ఉంగరాలు అలాంటివి. ఈ చాక్లెట్స్ అన్నవి పిల్లలకి కిట్ క్యాట్ ప్లస్ కొన్ని స్టోన్ చాక్లెట్స్ అవి తీసుకున్నాను. సో, ఈ బంచ్ ఆఫ్ ఇన్ని ఐటెమ్స్ అనమాట. ఆహ్, ఇది మీరు స్టోన్ అంటున్నారు కదా! మళ్ళీ మీకు విరిపి చూపిస్తే అర్థమవుతుందని చూపిస్తున్నాను. చూడండి, రాళ్ళల్లాగే ఉన్నాయి. యాక్చువల్‌గా అక్వేరియం అక్వేరియంలో కిందన స్టోన్స్‌లా కనబడుతున్నాయి. బట్ విప్పి చూస్తే లోపలంతా చాక్లెట్ అనమాట. పిల్లలు కొంచెం ఎక్సైటింగ్‌గా ఫీల్ అవుతారు. తెలియని వాళ్ళు. తెలిసిన వాళ్ళైతే పెద్ద ఏం పెద్ద ఫీల్ అవ్వరండి. నార్మల్‌గా స్టోన్ చాక్లెట్ అనుకుంటారు అంతే. సో, ఇది బుట్ట. పూజా మందిరం దగ్గర వాడుకోవచ్చు. లేదంటే నాలుగు, ఐదు ఫ్లవర్స్ ఫ్రూట్స్ పెట్టుకొని డైనింగ్ టేబుల్ మీద కూడా పెట్టుకోవచ్చు. ఇంకా ఎనీథింగ్ డెకరేట్ చేసుకునే ఐడియా ఉంది అంటే మనం దేనైనా చెయ్యొచ్చు. సో, ఒకటి చూపిస్తే సరిపోదు కదా అని నేను రెండు ఓపెన్ చేశాను. ఎందుకంటే అన్నీ పెట్టానా లేదా అని. సో, అన్నీ మీకు ర్యా ర్యాండమ్‌గా ఫాస్ట్‌గా చూపిస్తున్నాను. సో, ఇదండి నేను చేసుకున్న నా గిఫ్ట్ ప్యాకింగు. ఇది మీకు నచ్చి మీకు ఐడియా బాగుంది అంటే మీరు యూటిలైజ్ చేయండి. ఆహ్, మీ ఒపీనియన్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను చేసిన పార్టీ వీడియో కూడా మీకు లైట్‌గా చూపిస్తాను. మీకు నచ్చి కావాలి అని ఒకసారి మెసేజ్ చేయండి. ఆహ్, సో that పెడతాను. ఎందుకంటే ఎవరు అడగకుండా ఊరికే పెడితే బాగోదు. అయినా కూడా పెట్టాలనిపిస్తుంది. ఆహ్, ఇల్లంతా చూపిద్దామని. బట్ మీ ఒపీనియన్ ఒకసారి నాకు షేర్ చేయండి. Thank you.